హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. అంతరిక్షం అద్భుతాలమయం. పరిశోధించే కొద్దీ కొత్త సంగతులు వెలుగులోకి వస్తూనే ఉంటాయి. అంతరిక్ష పరిశోధనలకు సంబంధించిన ఏ చిన్న వార్త అయినా ఆసక్తి రేపుతుంది. ఎక్కడో పాలపుంతలకు అవతల సుదూర తీరాల్లో కొత్త గ్రహాలను కనుగొనడం, కృష్ణబిలాలు వెలుగులోకి రావటం, తోకచుక్కలు గ్రహ శకలాలకు అవి పయనించి భూమికి చేరువగా రావటం వంటి వార్తలు ఎప్పుడూ మనల్ని ఉత్కంఠకు గురి చేస్తూనే ఉంటాయి. విశ్వాంతరాల్లో జీవజలాన్ని కనుగొనడానికి శాస్త్రవేత్తలు సాగిస్తున్న పరిశోధనలు సాగుతున్న కొద్దీ ఆసక్తికర విషయాలు బయటపడుతూనే ఉంటాయి. అగ్రరాజ్యం అమెరికాకు చెందిన అంతరిక్ష పరిశోధనా సంస్థ నాసా టెలిస్కోప్ కంటికి ఒక అద్భుత దృశ్యం చిక్కిందట. గెలాక్సీకి అవతల చక్కర్లు కొడుతున్న ఓ అంతు చిక్కని ఖగోళ వస్తువును గుర్తించారట వాళ్ళు. గ్రేట్. నాసా ఆధ్వర్యంలో పనిచేసే ఓ ముగ్గురు అమెచ్యూర్ సైంటిస్టులు దీని వేగం గంటకు మిలియన్ మైళ్ళు. ఒక వస్తువు ఇంత వేగంతో అంతరిక్షంలో తిరుగుతుండడం ఇదే తొలిసారిగా వాళ్ళు భావిస్తున్నారు. ఇది ఒక నక్షత్రానికి సమానమైన లేదా అంతకంటే తక్కువ ద్రవ్యరాశిని కలిగి ఉండటం దీని ప్రత్యేకత. ఈ ఆబ్జెక్టుకు C Y J one two four nine zero nine అని పేరు పెట్టారు. నాసా పర్యవేక్షణలో అంతరిక్ష పరిశోధనలు సాగిస్తున్న backyard worlds planet nine ప్రాజెక్టులో పనిచేసే ముగ్గురు అమెచ్యూర్ సిటిజన్ సైంటిస్టులు Martin Kabatnik, Thomas P Bickel, Don Seselden దీన్ని గుర్తించారట. హవాయిలో నాసా ఏర్పాటు చేసిన William Myron Keck Observatory Wide Field Infrared Survey Explorer Telescope Orbiter సహాయంతో దీన్ని గుర్తించారు. పాలపుంతకు అవతల సంభవించే పరిణామాలు, కొత్త నక్షత్రాలు, గ్యాలక్సీలను పసిగట్టడానికి నాసా ఈ వైజ్ టెలిస్కోప్ను రెండు వేల తొమ్మిది డిసెంబర్ పద్నాలుగవ తేదీన ప్రయోగించింది. చివరి ప్రాజెక్ట్ రెండు వేల పదమూడులో దీన్ని మరింత అప్గ్రేడ్ చేసింది నాసా. నియోవైస్ అంటే నియర్ ఎర్త్ ఆబ్జెక్ట్ వైడ్ ఫీల్డ్గా మార్చిందట. ఇప్పటికే అనేక గ్రహశకలాలు, తోకచుక్కలను పసిగట్టింది. వాటి సమాచారాన్ని గ్రౌండ్ స్టేషన్ కూడా పంపించింది. ఇప్పుడు తాజాగా C Y J one two four nine zero నైన్ను గుర్తించింది టెలిస్కోప్. ఆగస్టు ఎనిమిదవ తేదీన ఈ టెలిస్కోప్ సేవలు నిలిచిపోవడానికి ముందు దీన్ని గుర్తించిందట, అంటే ఐడెంటిఫై చేసింది. Core hydrogen C Y J one two four nine zero nine object గంటకు మిలియన్ మైళ్ళ వేగంతో పాలపుంత చుట్టూ చక్కర్లు కొడుతున్నట్టు మార్టిన్ కబాట్నిక్ తెలిపారు. దాని కోర్లో హైడ్రోజన్ పుష్కలంగా ఉందని, వాయువులతో నిండి ఉన్న గెలాక్సీ లేదా నక్షత్రాల మధ్య ఎక్కడో తిరుగుతోందని ఆయన వివరించడం జరిగింది. నాలుగు వేలకు పైగా ఇప్పటి వరకు backyard worlds planet nine ద్వారా ఖగోళ వస్తువులను గుర్తించామని, అవన్నీ కూడా పాలపుంత మధ్య తిరుగుతూ ఉంటాయని మార్టిన్ వివరించారు. సివైజ్ వస్తువు మాత్రం గెలాక్సీ అవతల మిలియన్ మైళ్ళ వేగంతో తిరుగుతుండడం ఆశ్చర్యానికి గురి చేస్తుందని ఆయన చెప్పారు. ఎందుకంత వేగం, ఈ వస్తువు ఎందుకంత వేగంతో ఎందుకు కదులుతోందనే విషయంపై అధ్యయనం చేస్తున్నామని చెప్పారు. ఒక నక్షత్రం బ్లాక్ హోల్ బైనరీని ఎదుర్కొన్నప్పుడు గ్లోబలర్ క్లస్టర్ నుంచి బయటకు వెళ్లే సమయంలో మాత్రమే అంత వేగం సాధ్యపడుతుందని శాన్ డియాగో యూనివర్సిటీ ఖగోళ భౌతిక విభాగం అసిస్టెంట్ ప్రొఫెసర్ కైల్ క్రిమేర్ తెలియజేశాడు. మొత్తం మీద అంతరిక్షం అన్నదే అద్భుతం నిజంగా, అందులో మన భూమి కూడా ఒకటి. చూద్దాం ఇప్పుడు ఈ ప్రత్యేక గ్రహశకలం ఏమిటి, అది ఎక్కడ తిరుగుతోంది, ఏమిటి అనేది మనకు త్వరలోనే తెలుస్తుంది మిత్రులారా. Thank you so much.